హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఇది ప్లెయిన్ బ్లౌజు, సైడ్కి అతుకులు పడతాయి కదా, నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలో చెప్పాను. సో ఇప్పుడు జాయింట్ వేస్తున్నాను. జాయింట్ వేసిన ప్రతి చోట మీరు ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా అంతేనండి. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నేను హ్యాండ్ లూజ్ దగ్గర పైపింగ్ వేస్తాను. నేను కటింగ్లో ఆల్రెడీ ఒక 1.25 ఇంచు వెడల్పుతో అయితే కట్ చేసేసాను, మళ్ళీ క్లాత్ ఉండదని. వన్ సైడ్ ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు దీన్ని పైన టాప్ పైన ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు పెట్టేసుకుని ఫోల్డ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసేసుకోండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి ఇలా మొత్తం కూడాని. ఇలా నీట్గా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ను కూడా కట్ చేసేయండి. రెండో సైడ్ కూడా మీకు ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు వేసుకోండి. లేదు మాకు హెమ్మింగే కావాలంటే హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. ఇది అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు రెండోదండి. ఇక్కడ రెండోది కూడా అలాగే చేసేసుకుంటే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేసుకోండి. నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగు. ఇది ప్రిన్సెస్ కట్ అండి. చూసారు, ఎదురు బదురు పెట్టేసుకొని ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనం ఏమి ఎక్స్ట్రా వర్క్ కూడా అవ్వదు, ఎందుకంటే ఉల్టా సీదా ఆల్రెడీ ఇక్కడే ఉంది మనకి. ఎలాగైతే కట్ చేసామో సేమ్ అలాగే పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఎక్కడ సాగతీయకుండా ఈ చెస్ట్ పాయింట్ దగ్గర సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా అడ్జస్ట్మెంట్ చేసి కుట్టుకుంటే మీకు ఎక్కువ తక్కువ రాదనమాట. ఇక్కడ ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇది కూడా అయిపోయింది. చూసారా, ఇలా వస్తుంది. ఇక్కడ ఒక డాట్ వేసుకుంటే బాగుంటుంది, అంటే చెస్ట్ పాయింట్కి తిన్నగా అనమాట.
ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలాగ జాయిన్ చేసేసుకోండి. ఇలా కరెక్ట్గా స్ట్రేట్గా వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర కూడా డాట్ కూడా వేసేసుకోండి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు నెక్స్ట్ ఎడమ చేతి వైపుకి కాజా పట్టి కుడుతున్నాను. 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. మళ్ళీ దీనికి లైనింగ్ అవసరం లేదు, ఎందుకంటే కాటన్ కదా, స్ట్రాంగ్గానే ఉంటుంది. అడుగు భాగంలో పెట్టేసి కుట్టేసుకుని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని మళ్ళీ ఇటువైపుకి తిరిగి మళ్ళీ ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి ఇలా కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి పెట్టాం కదా, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అనమాట. దీనికోసం 1.5 ఇంచు వెడల్పుతోటి క్లాత్ తీసుకుని పైనుంచే కుట్టాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇదంతా కూడా ఫోల్డింగ్ చేసేసుకోండి మొత్తం కూడాని. ఇదంతా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. కరెక్ట్గానే వచ్చేసింది. ఇక్కడ కొంచెం షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఎడ్జెస్ అనేవి అంటే సైడ్ జాయింట్ అనేది కరెక్ట్గా రావాలి అంటే ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత పట్టీ అనేది జాయిన్ చేసేసుకోండి. ఈ కూర ఉన్న క్లాత్ని తీసేసుకుందాం. అన్నీ చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉన్నాయో లేదో. ఎక్కువ తక్కువ ఉంటే మళ్ళీ కింద మీదకి వస్తుంది. ఇక్కడ 1.5 ఇంచు వెడల్పుతోటి ఇలా దీని మీద పెట్టేసుకోండి. స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకోండి. ఇక్కడ కూడా అంతే, ఈ డాట్ వచ్చిన చోట కూడా చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి.
అయిపోయిందండి. ఇప్పుడు అన్నిటికి నాలుగు వైపులా ఫ్రంట్ బ్యాక్ అన్ని వైపులా మీరు ఈ పట్టీ అనేది కుట్టుకోవాలి. డాట్ వచ్చిన ప్రతి చోట చిన్న ఫ్రిల్లు పెడితే ఫిట్టింగ్ బాగుంటుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. ఇక్కడ కూడా కుట్టు వేసేసుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు షోల్డర్స్ని కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టు వేసేసుకోండి. కొంచెం స్లోప్ ఇవ్వండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసుకుని కొంచెం స్లోప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి క్రాస్ ఉన్న క్లాత్ని తీసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటే మనకి ఇలాగ పైపింగ్ వేసుకున్నానికి ఈజీగా ఉంటుంది. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలండి, ఖచ్చితంగా పాదం ఇంచు డిఫరెన్స్ అనేది ఉండాలి, లేదంటే పీలుకుపోతుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే, ఇలా వీడియోలో చూపించినట్టు స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతేనండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటం, ఎక్కడ కూడా చేంజెస్ అనేది రాకూడదు. అంటే స్టార్టింగ్లో ఎంతైతే తీసుకున్నామో పాదమించు ఎండింగ్ వరకు అదే ప్రాసెస్ ఫాలో అవ్వాలన్నమాట. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ మొత్తం. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు పెట్టేసుకుని ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడుకుంటూ వెళ్ళాలి.
ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా థ్రెడ్ పక్కన కుట్టుపడాలన్నమాట. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా చూసారు కదా వీడియోలో, అలాగా అలా నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. నెక్స్ట్ వచ్చేసి రెండో వైపు ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా నేనైతే కుట్టు వేసేస్తున్నాను. మీరు హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఇది కూడా మీరు చూసుకోండి, నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా కుట్టేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇదంతా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ వేసేయండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేద్దాము. కరెక్ట్గా మిడిల్లో కుట్టుంది కదా, షోల్డర్ కుట్టు, అక్కడ అనేది మనం హ్యాండ్స్లో మిడిల్ వచ్చిన టక్ ఇస్తాం కదా, మిడిల్ పాయింట్ అని తెలియడానికి ఆ పాయింట్ అనేది షోల్డర్ దగ్గర ఉండాలన్నమాట. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ వచ్చేసి మన వైపు కుట్టు వేసేసుకోండి ఇలాగా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇటువైపు వేసుకోండి. అలా వేసుకుంటేనే మీకు ఒకవైపుకి లాగేసినట్టు రాదు, చాలా బాగా వస్తుంది. ఇలా నీట్గా కుట్టుకోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా వీడియోలో చూస్తున్నారు కదా అలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఇలాగ ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు రెండోది కూడా సేమ్ అంతే, రెండోది కూడా అలాగే జాయిన్ చేసుకోవాలి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మన వైపుకి ఫస్ట్, తర్వాత వచ్చేసి ఇటువైపుకి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇలాగా ఆర్మ్ లూజు ఇలా స్ట్రైట్గా వచ్చేయాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నడుము దగ్గర నుంచి కరెక్ట్గా వచ్చేయాలన్నమాట. కుట్టు అనేది బాగా వస్తుందండి. ఇంకా చూసారు ఎంత బాగా వస్తుందో స్ట్రైట్గా. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి. ఇలాగా. తర్వాత ఇంకొక స్టిచ్చు, తర్వాత ఇంకో కుట్టు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. రెండో వైపు కూడా అంతేనండి, సేమ్. ఆల్రెడీ వన్ సైడ్ మనం కుట్టాం కదా, సో దాని ప్రకారమే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు.
ఇక్కడ స్ట్రైట్గా వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కరెక్ట్గా ఉల్టా తిప్పేసుకుని పక్క నుంచి ఇంకో కుట్టు వేసేసేయండి, సరిపోతుంది. తర్వాత ఇంకొక స్టిచ్, రెండో వైపు కూడా అంతే. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సైడ్కి కుట్టు వేసేయండి ఇలా సైడ్కి, అంతేనండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఫిట్టింగ్ అనేది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.